Hi, welcome to our channel. మన పురాణ ఇతిహాసాల్లో గొప్ప దంపతులు ఎవరంటే సీతారాములు, లక్ష్మీ విష్ణువు, శివపార్వతులు, అలానే బ్రహ్మ సరస్వతులు అనుకుంటాం. కానీ సాక్షాత్తు అలాంటి త్రిమూర్తులని చిన్న పిల్లలుగా చేసి ఉయ్యాల్లో ఊపి లక్ష్మీ పార్వతులకి పతిభిక్ష పెట్టిన గొప్ప దంపతుల గురించి మనలో చాలామందికి తెలియదు. వారే అత్రి అనసూయలు. అత్రి మహర్షి గురించి చెప్పాలంటే పతి అనసూయ గురించి చెప్పాల్సింది. అలానే అనసూయ గురించి చెప్పాలంటే అత్రి మహర్షి ఉండాల్సింది. అంతటి గొప్ప దంపతులు వీరిద్దరు. అసలు ఎవరు వీరిద్దరు? త్రిమూర్తులని చిన్నపిల్లలుగా చేయడమేంటి అనుకుంటున్నారా? అయితే అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. పురాణ ఇతిహాసాల ప్రకారం అత్రి మహర్షి సప్త మహర్షుల్లో ఒకరు. సృష్టికర్త అయిన బ్రహ్మ తనకి సహాయకునిగా ఉండుటకు పుట్టించిన కుమారుడే అత్రి మహర్షి. అత్రి జన్మించిన కొన్ని సంవత్సరాల తర్వాత బ్రహ్మ దగ్గరికి వచ్చి, తండ్రి, నన్ను పుట్టించడానికి గల కారణమేమిటి? నేను ఏం చేయాలో చెప్పమంటూ అడిగాడు. అందుకు బ్రహ్మ, నాయనా, నీవు మహా తపస్సు చేసి లోక సంరక్షణ కొరకు కొందరిని పుట్టించవలసి ఉంది. అందుకు నేను సహాయం చేస్తానంటూ చెప్పి అత్రి మహర్షిని అడవికి పంపిస్తాడు. తండ్రి మాటలు విని అత్రి ఒక అనుకూలమైన ప్రదేశాన్ని చూసుకొని తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. ఆయన చేసిన ఘోరమైన తపస్సు వల్ల అతని కళ్ళల్లో నుంచి ఒక తేజస్సు బయటికి వచ్చి అది భూమి ఆకాశాలు మొత్తం వ్యాపించిపోతుంది. అలా వచ్చిన తేజస్సుని భూమి ఆకాశాలు తట్టుకోలేకపోవడం వల్ల అది సముద్రంలో కలిసిపోతుంది. ఇది తెలుసుకున్న బ్రహ్మదేవుడు అత్రి మహర్షికి పెళ్ళి అయ్యాక ఆ తేజస్సులో కొంత భాగంతో చంద్రుడు తనకి కుమారుడే పుడతాడని, మిగిలిన తేజస్సు సముద్ర మథన సమయంలో వచ్చి చంద్రుణ్ణి చేరుతుందని వరమిస్తాడు. కొంతకాలానికి అత్రి మహర్షికి కర్దమ ప్రజాపతి కూతురు అయిన అనసూయతో వివాహం జరుగుతుంది. వివాహం జరిగిన వెంటనే అత్రి మహర్షి సతీ సమేతుడై అడవులకి వెళ్ళిపోయాడు. అనసూయ తన భర్తనే దైవముగా తలచి సకల సేవలు చేస్తూ ఉండడంతో రోజురోజుకి ఆమె గొప్ప పతివ్రతగా పేరు తెచ్చుకుంది. అయితే ఒకనాడు త్రిమూర్తులు ముగ్గురు ఆమె పతివ్రత్యాన్ని పరీక్షించడానికి అత్రి మహర్షి ఆశ్రమానికి వచ్చి ఆతిథ్యం స్వీకరించడానికి వచ్చామని చెప్తారు. అత్రి మహర్షి ఎంతో ఆనందంతో వారికి అన్ని మర్యాదలు చేసి భోజనానికి కూర్చోమని ప్రార్థిస్తాడు. అప్పుడు త్రిమూర్తులు, అయ్యా, మేము ముగ్గురము ఒక వ్రత నియమున ఉన్నాము. అన్నం తినాలంటే వడ్డించే స్త్రీ నగ్నముగా ఉండాలని అంటారు. అనసూయాదేవి అంగీకారంతో అత్రి మహర్షి సరే అని మాటిస్తాడు. వాళ్ళు భోజనానికి కూర్చోగానే అనసూయ వారి మీద మంత్రజాలం చల్లి చంటి పిల్లలుగా మార్చి ఆమె నగ్నముగా వడ్డించి ఆ తర్వాత వస్త్రము ధరించి తిరిగి వారిపై మంత్రజలము ద్వారా వారిని మామూలుగా మార్చి వారి ఆకలిని తీర్చి ఉయ్యాలలో పడుకోబెడుతుంది. ఇంతలో లక్ష్మి, సరస్వతి, పార్వతులు తమ భర్తలను వెదుకుచూ జరిగింది తెలుసుకొని అత్రి ఆశ్రమానికి వచ్చి అతనిని అనసూయాదేవిని చూసి పతిభిక్ష పెట్టమని వేడుకుంటారు.
దాంతో అనసూయ ఆ పసిపిల్లల్ని మళ్ళీ త్రిమూర్తులుగా మార్చి వారి భార్యలకి అప్పజెప్తుంది. అప్పుడు ఆ త్రిమూర్తులు మా ముగ్గురి అంశంతో మీకు మేము సంతానంగా పుడతామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే చాలా కాలం తర్వాత వీరిద్దరికీ పిల్లలు కలగకపోవడంతో అత్రి మహర్షి భార్యతో కలిసి వంద సంవత్సరాలు తపస్సు చేస్తాడు. దానివల్ల కొన్నాళ్ళకి అత్రి మహర్షి కంటిలో నుంచి చంద్రుడు, అనసూయాదేవి గర్భంలోంచి దత్తాత్రేయుడు, అలానే దుర్వాసుడు పుడతారు. పిల్లలు పుట్టిన తర్వాత తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నాను, నువ్వు వస్తావా అని తన భార్యని అడుగుతాడు అత్రి మహర్షి. కానీ దానికి అనసూయ బదులిస్తూ పిల్లలు చిన్నవాళ్ళు, కాస్త పెద్దయ్యాక వెళ్దామని చెప్తుంది. కానీ వారు జీవనం సాగించడానికి అవసరమైన డబ్బు లేకపోవడంతో అత్రి మహర్షి పృథు చక్రవర్తి దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో అశ్వమేధ యాగం చేస్తున్న పృథు చక్రవర్తి ఆ గుర్రాన్ని రక్షించడానికి తన కొడుకుతో వెళ్ళమని అత్రి మహర్షిని అడుగుతాడు. అయితే పృథు చక్రవర్తి వైభవాన్ని చూడలేక ఇంద్రుడు ఆ గుర్రాన్ని దాచేస్తాడు. అత్రి మహర్షి తన దివ్య దృష్టితో చూసి ఆ విషయాన్ని పృథు చక్రవర్తి కొడుకుకి చెప్తాడు. దాంతో అతడు ఇంద్రుడిని జయించి అశ్వాన్ని వెనక్కి తెస్తాడు. అలా అశ్వమేధ యాగం పూర్తయ్యాక పృథుడు ఇచ్చిన ధనాన్ని తీసుకెళ్లి తన పిల్లలకి ఇచ్చి అత్రి మహర్షి అనసూయాదేవితో కలిసి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతారు. అలాగే ఒకసారి దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగి అందులో రాహు వేసిన అస్త్రాలకి సూర్యచంద్రుల వెలుగులు తగ్గి లోకమంతా చీకటిమయం అవుతుంది. అప్పుడు అత్రి మహర్షి తన చూపులతోనే రాక్షసులందరినీ చంపేస్తాడు. ఇలా లోక సంరక్షణ కోసం అత్రి మహర్షి ఎన్నో మహత్కార్యాలు చేశాడని ఆత్రేయ ధర్మశాస్త్రంలో చూడవచ్చు. ఇకపోతే దత్తపుత్రుడిగా చేసుకోవడం, పెంచుకోవడం అనే దాని గురించి మొట్టమొదట ప్రవేశపెట్టింది కూడా అత్రి మహర్షి. ఇలా ఒక్కటేమిటి, లోక సంరక్షణ కొరకు జన్మించిన సప్త ఋషులలో ఒకరైన అత్రి గురించి, అతని భార్య అయిన అనసూయాదేవిని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సో ఫ్రెండ్స్, చూశారు కదా పతి అనసూయ గురించి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.